వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం తెలియని తెలుసుకుందాం అంటే అని చెప్పు ఓపెన్ బుక్ ఓపెన్ బుక్ నేను చాలా చూసాను నేను బేసిక్గా ఇంటర్వ్యూ చేయాలనుకుంటే వాళ్ళ ఇంటర్వ్యూస్ వాళ్ళ మాటలు అది అంతే నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను నేను నేను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు నేను మాటలు వింటున్నప్పుడు ఎక్కడో ఒక లిమిట్ వరకు మాట్లాడుతూ ఇంత మాట్లాడాలో అంతే మాట్లాడుతూ ఏం చెప్పాలో అదే చెప్తావు కొంచెం దాచుకొని చెప్తావు అని నాకు అనిపించింది అది నిజమా నోటిదోళ్ళు ఎక్కువ ఉన్నవాళ్ళు చెప్పేస్తా చెప్పేస్తా అంటే మనకు నోటితో లెక్క చెప్పేస్తాం ఇప్పుడు వి డోంట్ థింక్ ఇలా అడగగానే స్పాంటేనియస్ గా రిప్లై వచ్చేస్తుంది దాన్ని ఎవరు ఏం చేయలేరు అంతే ఆలోచించి చెప్పేంత అంత లాగు సీన్ లేదు అక్కడ అయితే నువ్వు అంతే ఏదైనా ఓపెన్ అంటావు అంటే ఓకే నేను రీసెంట్గా నీ డీపీలన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను నేను అంత పోలీస్ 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 ఫోటోలు పెట్టుకోండి ఈయన పోలీస్ అవుతామని అని ఇంట్రెస్ట్ అయ్యింది ఇప్పుడు కూడా యూనిఫామ్ నేను డీపీలు చూస్తున్నాను బేసిక్గా అది ఎట్లాగంటే ఇప్పుడు నాలుగు సినిమాల్లో పోలీస్ ఆఫీసర్ రోల్లోనే ఉన్నాను సో రకరకాలుగా రకరకాల టైంలో ఒక్కటి జరుగుతూ ఉన్నాయి అవన్నీ పెట్టుకుంటున్నాను అది అందరూ కొంతమంది ఏమో ఒకటే సినిమాది షూటింగ్ జరుగుతుంది బట్ డిఫరెంట్ డిఫరెంట్ నాలుగు నాలుగు లారీ పోలీసు ఏంటి అది ఖైరతాబాద్ లో షూటింగ్ డెలింగ్ హాస్పిటల్ లోపల షూటింగ్ యాక్చువల్లీ రిసెప్షన్ దగ్గర అయితే ఇలా బయటకు వస్తే ఖైరతాబాద్ మొత్తం గణేష్ లారీలు అన్నీ వెళ్తున్నాయి నాకు షార్ట్ కి ఒక అరగంట గ్యాప్ ఉంది అరగంట ఫార్టీ ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఉంది ఆ టైంలో వెళ్ళి రూమ్లోకి వెళ్ళి పొడకూడదు ఎంటర్టైన్మెంట్ అలా బయటకు వచ్చి మా నా అసిస్టెంట్ మార్కస్ అని పిలుస్తా ఆడి మొబైల్ ఇచ్చి నేను ర్యాండమ్గా ఎక్కడ పడితే ఆడి పోతారా క్యాప్చర్ చేసుకో అన్న అక్కడ రియల్ పోలీసులు పాపం డ్యూటీలో ఉన్నారు నలుగురే ఉన్నారు సరే నేను కూడా జాయిన్ అవుతా వాళ్ళు చూసి లక్కీకి తెలుగు వాళ్ళే నలుగురు గుర్తుపట్టారు అని నలుగురం గారు వెళ్ళి ఒకటే చెప్పారు వాళ్ళకి ఏం చెప్పారంటే ఎక్కడ ఏది ఆకూడదు వాళ్ళు దిగి ఎక్కువసేపు డాన్స్ చేయకూడదు అది ట్రాఫిక్ ఇలాగ లాగైపోద్దు బికాస్ ద వన్ వే అందుకని అలా చెప్పారు అలాగే పాపం వాళ్ళు చేస్తున్నారు సో వాళ్ళతో పాటు వెళ్ళి నేను మీతో పాటు డ్యూటీ చేయొచ్చా ఇప్పుడు ఇలా వెళ్తుంటాను దారిలో అక్కడ నాలుగు పక్కల నుంచి వచ్చేసి ట్రాఫిక్ జామ్ అవుతుంది నేను వెళ్ళిపోయి కంట్రోల్ చేసి అందరిని పంపించేసి క్లియర్ చేసుకుంటాను కాదు నిన్ను తమిళ అమ్మాయి అంటారు నాకు తమిళ వస్తే తమిళ అమ్మాయిలు అయిపోరు కదా అంటే ప్రాపర్ తమిళ్ తమిళ తెలుగు ఇండస్ట్రీలో సెట్ నిజమా అది అసలు కాదు అది విద్యులేక రామను నేను నాది రాజమండ్రి అండ్ ఏలూరు సిఆర్ రెడ్డిలో చదివాను అవి తెలుసు సో అస్సలు తమిళ కాదు కానీ మీ ఫ్యామిలీ అంతా డాక్టర్స్ ఫ్యామిలీ మంచి ఇది నువ్వు ఎందుకు ఇలా ఇటువైపు రావాలనిపించింది నీకు ఎందుకు ఇలా ఉన్నసి ఏ పెట్టానంతే యాక్టర్ డాక్టర్ యాక్టర్ ఓకే అమ్మా నాకు అర్థం కావడానికి ఛార్జెస్ పట్టింది హ్యాపీస్ యా నేను ఎప్పటినుంచో నేను అబ్జర్వ్ చేస్తున్నా నేను ఎప్పటినుంచో చూస్తున్నా నువ్వు ఎందుకు ఇలా ఉండాలనుకుంటున్నావు ఎలాగా ఉండాలనుకోండి టీ షర్టు ప్యాంటు అబ్బాయిలాగా నేనే ప్లాన్ చేసుకోవాలా సీ కన్వీనియన్స్ ప్రకారం ఇప్పుడు స్కూలింగ్ నుంచి నేను స్పోర్ట్స్ ఎక్కువ ఉన్నా కన్వీనియన్స్ ప్రకారం ఉన్నా ఎంజాయింగ్ ఇట్ లైక్ సుఖంగా ఉంది ఇప్పుడు ఒక అమ్మాయిని తయారే రమ్మంటే అంతసేపు తీసుకుంటుంది అంటున్నారా మినిమం గంటా మనం ఏంటి హ్యాంగర్ కొన్న సొక్క వేసేసుకుని కింద జీన్స్ వేసుకుని బయటకు వచ్చేస్తాం అంత అయిపోయింది కన్వీనియన్స్ కన్వీనియన్స్ కోసం నాకు ఇది కన్వీనియంట్గా ఉంది అంటే కొన్ని చోట్ల షార్ట్స్ అలౌడ్ కాదు కాబట్టి జీన్స్ వేసుకోవాల్సి వస్తుంది తప్పదు అడ్జస్ట్ అవ్వాలి లేకపోతే చక్కగా ఒక బర్మడా టీషర్ట్ వేసుకుంటే ఎంతో సుఖంగా ఉంటుంది ప్రాణానికి కానీ ఫ్యామిలీ ఆడియన్స్ చూసేవాళ్ళు స్నిగ్ధాన్ని చూసేవాళ్ళు ఎందుకు ఈ మొగర ఇళ్ళగా తయారైంది మొగర ఇళ్ళగా ఉంటుంది అని చెప్పి అంటే ఎన్ని చీరలు చూస్తున్నారా ఎవరినన్నా గుర్తుపడుతున్నారా నన్ను రోడ్డు మీదకి ఆపుతారు ఆపుతారు అవును దిస్ మై ఐడెంటిటీ అంతే హెరాస్మెంట్ వల్ల ఇండస్ట్రీలో వల్ల వీటి తయారైంది అని అంటే హెరాస్మెంట్ ఎవరు చేశారు ఇండస్ట్రీలో అడుగుతున్నాను అసలు సమస్య లేదు అస్సలు అందరూ చాలా బాగా ట్రీట్ చేశారు వెన్ దే ఆస్ట్ మీ హెరాస్మెంట్ గురించి మాట్లాడండి అంటే నేను ఫ్రాంక్ గా చెప్పాను ప్రెస్ వాళ్ళకి ఫ్రాంక్గా చెప్పాను దట్ నా దగ్గరకంటూ ఎటువంటి హరాస్మెంట్ రాలేదు బట్ ఐ హర్డ్ స్టోరీస్ అబౌట్ ఇట్ అండ్ ఐ కెన్ అండర్స్టాండ్ దేర్ పే నీకు జరగలే నేను ఎవరు ఎవరు అడగలే కమిట్మెంట్ కానీ అడగలే చెప్పు చెప్పు ఎప్పుడు ఎవరు అడుగుతారు అబ్బాయి ఎందుకు అడగరు బాగుంటుంది మంచిగా కొంతమంది అడుగుతూ ఉంటారు లేక రగ్గడులుకు రక మంచిగా మాస్క్ ఉండేవాళ్ళు నచ్చుతారు అని చెప్పి కొంతమంది ఉంటారు అలా ఉండేవాళ్ళు ఉంటారు కదా అలా నచ్చాము ఎవరు అడగలన్న ఇండస్ట్రీలో అందరూ చాలా బాగా ఒక సిస్టర్లాగా బ్రదర్లాగా